శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిది సామాన్యమైన రైతు కుటుంబం. స్వామివారు చిన్నతనం నుంచి ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉండేవారు. స్వామివారు తోటి పిల్లలతో ఎంత స్నేహంగా ఉన్నప్పటికీ ఎప్పుడు ఒంటరిగా ఉండటానికే ఇష్టపడేవారు. స్వామివారు చదువులో కూడా పెద్దగా ఆసక్తి చూపేవారు కాదు. స్వామివారి చదువు కూడా తొలి దశలోనే ఆగిపోయింది. కానీ స్వామివారు చిన్నప్పటి నుంచి పాఠశాలకు క్రమంగా వెళ్ళలేకపోయినా స్వామివారు కష్టపడి పనిచేయడంలో మాత్రం వెనకడుగు వేసేవారు కాదు. స్వామివారికి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నిరంతరం వ్యవసాయ పనుల్లో ఉండటానికే ఇష్టపడేవారు. స్వామివారు ఎంత కష్టమైనా తనొక్కరే చేసేవారు. స్వామివారు పొలాలకు నీళ్లు పోయడం, పంటలు పండించడంలో ఎంతో శ్రద్ధ చూపించేవారు. అలాగే స్వామివారు కుటుంబ పోషణకు అవసరమైతే ఎలాంటి పనులైనా చేసేవారు. స్వామివారు వయసులో చిన్నవారే అయినప్పటికీ తల్లిదండ్రులతో పాటు స్వామివారి సోదరులను కూడా ప్రేమగా చూసుకునేవారు. అయితే అప్పట్లో స్వామివారు కుటుంబ భారాన్నంతా ఒక్కరే మోసేవారు. ఎంతటి కష్టాన్నైనా స్వామివారు లెక్క చేసేవారు కాదు. పొలాల్లో రాత్రి పగలు పనిచేసేవారు. చిన్నప్పటి నుంచి స్వామివారే పొలం పనులు చూసుకునేవారు. ఎంత ఎండలోనైనా సరే పొలాల్లోకి పశువులను తోలుకుపోయి మేపుకుని వచ్చేవారు. సాయంత్రం వచ్చేటప్పుడు స్వామివారు పచ్చగడ్డిని పెద్ద మోపుగా కట్టి తలపై పెట్టుకుని తెచ్చేవారు. ఒకవేళ దారి మధ్యలో ఏ పశువు కనిపించినా సరే ఆ గడ్డి మోపును దాని ముందు వేసి అది తింటుంటే చాలా ఆనందించేవారు. గ్రామస్తులు ఎవరైనా వెంకయ్య మా పశువులకు గడ్డి లేదయ్యా అంటే స్వామివారు నెత్తి మీద ఉన్న గడ్డి మోపును వారికి ఇచ్చేసేవారు. స్వామివారికి ముఖ్యంగా పశువులు, పక్షులు, మూగజీవులంటే చాలా ఇష్టం ఉండేది. స్వామివారు మూగజీవుల పట్ల ఎంతో కరుణతో ఉండేవారు. స్వామివారికి దయాగుణం చిన్నతనం నుంచే బాగా అలవాటైంది. అలా స్వామివారు దాదాపు ఇరవై ఏళ్ళ దాకా అలాంటి స్థితిలోనే కుటుంబం కోసం వ్యవసాయం పనులు చేస్తూ జీవించారు. ఆ రోజుల్లో కూడా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ధ్యానంలో ఉండిపోయేవారు. స్వామివారు కుటుంబ పోషణ కోసం అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టి బండి మీద వేసుకుని తీసుకుని వచ్చేవారు. అలాగే ఆ కట్టెలను పట్టణంలో అమ్మి డబ్బులు తీసుకువచ్చి ఇంట్లో ఇచ్చేవారు. అలాగే స్వామివారు ఖాళీ సమయంలో మోదుగాకులను కోసుకువచ్చి వాటిని విస్తర్లుగా కుట్టి చాలా తక్కువ ధరకి స్వామివారు అమ్మేవారు.
దారిలో ఎవరైనా పేదవాళ్ళు కనిపిస్తే స్వామివారు తన చేతిలో ఉన్న డబ్బంతా వారికి ఇచ్చేసి ఆనందంగా ఇంటికి వచ్చారు. మన దగ్గరున్న డబ్బులన్నీ అలా ఇచ్చేస్తే ఎలా అని ఎవరైనా అడిగితే మళ్ళీ మనకు దేవుడు ఇస్తారు అని చెప్పేవారు. అలా స్వామివారు చిన్నతనం నుంచే కుటుంబం కోసం వ్యవసాయం చేస్తూ అలాగే ఖాళీ సమయాల్లో విస్తర్లు కుడుతూ కుటుంబాన్ని పోషించేవారు.